Hi hello friends, welcome back to my YouTube channel Leelasagar Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితి సందర్భంగా మా ఊర్లో వినాయకుడిని పెట్టడం జరిగింది. అలాగే వినాయక చవితి రోజు మొత్తం ఇవన్నీ కూడా చూపిస్తాను. వినాయక చవితి సందర్భంగా మూడు రోజుల పాటు అయితే వినాయకుడిని పెట్టి నిమజ్జనం చేయడం జరిగింది. ఆ పూర్తి వీడియో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మా ఊర్లో ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానంలోనే మనం మండపం వేసుకొని అక్కడైతే వినాయకుని విగ్రహం పెట్టడం జరిగింది. ఇక్కడైతే పూజా కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. వినాయక చవితి రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ కార్యక్రమం అయితే ఇప్పుడు జరుగుతూ ఉంది. అదే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము.
పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణసంతే ప్రదక్షిణం పదే పదే. పాపదో పరమాణిత్యం విశ్వం నారాయణకం.
అలాగే దేవాలయం దగ్గర ఉదయాన్నే ప్రతిష్ఠ కార్యక్రమం అయిపోయింది. వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరూ ఎలాగైతే ఇంట్లో పెట్టుకుంటారో అలాగే మేము కూడా ఇంట్లో అయితే స్వామివారిని పెట్టుకొని వినాయక చవితి అయితే జరుపుకోవడం జరిగింది. అలాగే వినాయకుని విగ్రహం వద్ద అయితే రెండవ రోజు అయితే అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ అన్నదాన కార్యక్రమం ఇప్పుడు జరుగుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు కదా. అన్నదాన కార్యక్రమం అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఇప్పుడు జరుగుతూ ఉంది. మూడో రోజు అయితే స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే స్వామివారిని ట్రక్లో పెట్టేసి డెకరేట్ చేసేసి నెక్స్ట్ అయితే గ్రామోత్సవానికి అయితే రెడీ చేస్తూ ఉన్నాము. గ్రామోత్సవం అయిపోగానే అయితే స్వామివారు నిమజ్జనానికి అయితే బీచ్కి అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడైతే గ్రామోత్సవం అయితే స్టార్ట్ అవుతూ ఉంది. స్వామివారు గుళ్ళో నుంచి అయితే బయటికి వస్తూ ఉన్నారు, చూడవచ్చు మనం ట్రక్లో.
ఇప్పుడైతే నిమజ్జనం కోసం అయితే మాకు దగ్గరలో ఉన్నటువంటి కొత్త కోడూరు బీచ్కి అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. I hope ఈ వ్లాగ్ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share and subscribe. See you in the next vlog.